జై శ్రీరామ్. మొన్నటి దినమున బంగ్లాదేశ్లో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో ఇది చాలా బాధాకరమైన సంఘటన. యావత్ ప్రపంచం ఎంతో దిగ్భ్రాంతికి గురైనటువంటి సంఘటన. ఇంత ఘోరంగా కూడా ఒక మనిషిని హింసించి చంపుతారా అని రాక్షసుల కన్నా ఘోరంగా వేదాల్లో మన పురాణాల్లో కూడా లేనటువంటి ఒక ఒక వింత చావుని వీళ్ళు హిందువుల్ని ఈ విధంగా హింసిస్తారా అని వాళ్ళు ఇచ్చినటువంటి దరిద్రమైనటువంటి సందేశం. ఈ సందేశం ప్రతి హిందువు హృదయాన్ని కలిచివేస్తోంది. చచ్చిపోయిన వ్యక్తిని, చంపేసిన వ్యక్తిని మళ్ళీ మళ్ళీ పదే పదేగా క్రూరంగా కొడుతూ అతన్ని ఉరివేసి కాల్చి, కాలుతున్న శరీరాన్ని కూడా రా కర్రలతో కొట్టడం, కిందేసి కొట్టడం, ఇది ఎంత నీచ వాళ్ళ యొక్క బుద్ధికి. మా ఆయన మహమ్మద్ యూనస్ ఎవరైతే ఉన్నారో బంగ్లాదేశ్ ప్ర ప్రధాని, అతని కద్ద ఒక బుద్ధి, వక్ర బుద్ధి, నీచ బుద్ధి అక్కడ బయటపడుతుంది. హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడుల్ని ఖచ్చితంగా ఖండించాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ విషయాన్ని చాలా మీరు సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ప్రపంచంలో హిందువులకంటూ ఉన్నటువంటి ఒకే ఒక దేశం ఈ భారతదేశం. ఈ భారతదేశం ప్రధానమంత్రి అయినటువంటి మీరు హిందువుల రక్షణకై మీరు గలమెత్తాలి, ముందుకు సాగాలి. మీ వెనుక మేము ప్రజలమంతా ఉన్నాం. మా ప్రాణాలు సైతం కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రపంచంలో ఉన్నటువంటి హిందువుల్ని కాపాడండి దయచేసి. ఇది చాలా బాధాకరం. భారతదేశంలో అక్కడెక్కడో గాజాలో ఏదో జరిగితే ముస్లిం యూదులు కొట్టుకుంటుంటే వాళ్ళకి ముస్లింకి రక్షణ కావాలని అంత ముక్త కంఠంతో మాట్లాడినటువంటి ఈ సోకాల్డ్ నాయకులు కావచ్చు, లేదా సోషల్ యాక్టివిస్టులు కావచ్చు, ఈ సినిమా యాక్టర్లు కావచ్చు, ఈరోజు మన పక్కనే ఉన్నటువంటి మన హిందువుని చంపుతూ ఉంటే ఒక్కడు కూడా ముందుకు వచ్చి నోరు తెరవడం లేదు. కేవలం మన ఆంధ్ర రాష్ట్రంలో ఒక ఒకే ఒక్కడు పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం కోసం ఉంటూ ఆ పవన్ కళ్యాణ్ గారు నోరు ఎత్తి మాట్లాడుతున్నారు, కానీ మిగతా ఎవరు కూడా స్పందించడం లేదు. యావత్ రాష్ట్రంతో పాటు దేశం మొత్తం హిందువుల రక్షణ కోసం గలమెత్తాలి. ఉన్న ఈ ఒక్క దేశం మన హిందువుల్ని కాపాడుకోవాలని నేను మరొక్కసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ప్రాధేయపడుతున్నా. అయ్యా, ఇలాంటి సంఘటనలు ఇంకొకసారి జరగకుండా ఏ దేశాలు అయితే ఉన్నాయో వాటికి వార్నింగ్ ఇవ్వాలని మిమ్మల్ని మేము ప్రాధేయపడుతున్నాం. భారత్ మాతాకి.
అందరికీ నమస్తే, జై శ్రీరామ్. నా పేరు విష్ణు ప్రతీక్ రెడ్డి. నేను తిరుపతి జిల్లా బజరంగదళ్ సంయోజక బాధ్యతలో ఉన్నాను. ఈరోజు ఇక్కడ హిందువులందరము బంగ్లాదేశ్లో జరిగినటువంటి దారుణాలకి, దాష్టికాలకి, ఏదైతే హిందువులపైన దాడులు జరుగుతున్నాయో వాటిని ఖండించేదానికి హిందువులందరం తిరుపతిలో అసెంబ్లీ అయ్యాము. బంగ్లాదేశ్ ప్రభుత్వానికి ఏదైతే ఇస్లామిక్ రాడికల్ ప్రభుత్వం ఉందో దానికి ఒకటే ఒకటి మేము ఇక్కడ నుంచి కబడ్దార్ అని చెప్పి చెప్తున్నాము. ఇట్లాంటి చర్యలు కానీ వాళ్ళు మానుకోకపోతే, ఇట్లాంటి చర్యలు కానీ బంగ్లాదేశ్ వాళ్ళు హిందువుల మీద, అక్కడున్న మైనారిటీస్ మీద మానుకోకపోతే ఇక్కడుండే హిందువులందరూ ముక్త కంటి కంఠంతో ఖండించడమే కాకుండా కదం తొక్కి ఆ పక్క రావడానికి కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాము. ఖబర్దార్ బంగ్లాదేశ్ అని చెప్పి ఈ సందర్భంగా బజరంగ్ దళ్ కూడా ఒక వాయిస్ ఇస్తూ ఉంది. జై శ్రీరామ్.